హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ తురుముతో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఉసిరికాయలు హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. అలాగే టిఫిన్స్లోకి ఉప్మా, దోశ, పొంగలి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి ఏమేం కావాలో, ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను 4 కిలోస్ ఉసిరికాయలు తీసుకుంటున్నాను. ఇవి మా తోటలో చెట్టుకు కాసినవండి. లాస్ట్ ఇయర్ హాఫ్ కిలో అలా పెట్టుకున్నాను. మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది, చాలా ఇష్టంగా తిన్నారు. అందుకని ఈసారి కొద్దిగా ఎక్కువే పెట్టుకుంటున్నాను. అలాగే 6-7 వెల్లుల్లి గడ్డలు తీసుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే 1 కిలో ఉసిరికాయలకి 150 గ్రామ్స్ కారం చొప్పున 600 గ్రామ్స్ కారము, 1 కిలో ఉసిరికాయలకి 100 గ్రామ్స్ సాల్ట్ చొప్పున 400 గ్రామ్స్ సాల్టు, 2 లీటర్స్ నువ్వుల నూనె, 200 గ్రామ్స్ ఆవాలు, 100 గ్రామ్స్ జీలకర్ర, 50 గ్రామ్స్ మెంతులు, 4 స్పూన్స్ పసుపు తీసుకొని ఉసిరికాయలన్నింటినీ ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని ఉసిరికాయలు మునిగే వరకు వాటర్ వేసుకొని నీట్గా కడుక్కోవాలి. కాయలన్నింటినీ నీట్గా కడుక్కున్న తర్వాత తడి ఏం లేకుండా నీట్గా తుడుచుకోవాలి. తడి అస్సలు ఉండకూడదండి. నీట్గా తడి ఏం లేకుండా క్లాత్తో తుడుచుకోవాలి. ఈ విధంగా కాయలన్నింటినీ తుడుచుకున్న తర్వాత ఒక 30 మినిట్స్ ఆరబెట్టుకోవాలి. 30 మినిట్స్ తడి ఏం లేకుండా కాయలు బాగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఈ విధంగా తురుముకోవాలి. ఇవి తురుముకోవడానికి కొద్దిగా టైం పడుతుంది, మిగతా ప్రాసెస్ అంతా తొందరగా అయిపోతుంది. ఇలాగే మిగిలిన కాయలన్నింటినీ తురుముకొని గింజలు పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఈ తురుముని ఒక గంట ఆరబెట్టుకోవాలి. ఇది ఆరేలోపు ప్యాన్ పెట్టుకొని ముందుగా ఆవాలు, జీలకర్ర వేసుకొని చిన్న మంట పైన నిదానంగా వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత మెంతులు వేసుకొని వీటిని కూడా చిన్న మంట పైన వేయించుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను నువ్వుల నూనె తీసుకుంటున్నాను. పచ్చళ్ళకి నువ్వుల నూనె అయితేనే బాగుంటుంది. ఒకవేళ నువ్వుల నూనె లేదనుకుంటే మామూలు నూనె అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 3-4 స్పూన్స్ ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, 10 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. అలాగే గుప్పెడు కరివేపాకు వేసుకొని పోపు అంతా ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తురిమి పెట్టుకున్న ఉసిరికాయ తురుము కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నాకు ఇక్కడ తురుమంతా ఈ గిన్నెలోకి సరిపోలేదండి, కొద్దిగా చిన్నదైంది. అందుకని ఇంకొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని ఇందులోకి మిగిలిన ఉసిరికాయ తురుము కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా ఉసిరికాయ తురుమంతా వేసేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉసిరికాయ తురుమంతా పోపులో బాగా కలిసేటట్టు కలుపుకుంటూ మాడిపోకుండా 10 నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా 10 నిమిషాలు వేయించుకున్న తర్వాత తురుము కొద్దిగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇలా 10-15 నిమిషాలు బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారము, ఉప్పు, గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి, పసుపు వేసుకొని ఉప్పు, పసుపు, కారము, ఆవాల పొడి అంతా బాగా కలిసేటట్టు 4-5 నిమిషాలు కలుపుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. పచ్చడంతా ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని తడి తగలకుండా 2-3 రోజులు రోజు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ పచ్చడి గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. 3 డేస్ తర్వాత ఈ పచ్చడిని గాజు బాటిల్లో కానీ జాడీలో కానీ పెట్టుకొని తడి తగలకుండా కొద్ది కొద్దిగా తీసుకొని వాడుకున్నామంటే 1 ఇయర్ వరకు పాడవకుండా చాలా బాగుంటుంది. అంతే అండి, ఉసిరికాయ తురుముతో నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.